Hi friends, welcome back to my channel. మా స్టైల్లో దోస ప్యాటర్న్ తయారీ విధానం చూపిస్తానండి. చూడండి, పల్లెటూరులో ఎలా వేసుకుంటారు న్యాచురల్గా చెప్తున్నాను, ఓకేనా. ఉద్దిబ్యాళ్ళు వచ్చేసి ఒక ఒక దీన్ని దీన్ని పావు అంటామండి, ఒక పావు. ఇవి స్టోర్ రైస్ చూడండి, స్టోర్ రైస్ ఏమైనా రాళ్ళు అలా ఉంటే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్నాను. మట్టి పెంకులు అట్లాంటివి ఇప్పుడు రావట్లేదులేండి, లేకుంటే ఇప్పుడు మనిషిని పెట్టి చేయించుకునే పరిస్థితులు. ఇదిగోండి, ఒకటి, రెండున్నర పావు వేసుకుంటాను. ఎట్లన్నా రెండున్నర పావు, రెండు పావులు వస్తే ఇది హాఫ్ కేజీ అవుతుందండి. అంటే అర్ధ అర్ధం పావు, అర్ధ సేరు అవుతుంది. పావుల లెక్క అయితే అర్ధ సేరు, లేదంటే హాఫ్ కేజీ. ఓకే, ఒక హాఫ్ ఒక స్పూన్ అంతా మెంతులు వేసుకుంటాము. ఓకే, సో ఇవి రెండు సార్లు మూడు సార్లు అంతా వాష్ చే అంతా నీట్గా కడిగేసుకొని మనం ఒక ఆరు గంటలన్నా ఒక ఐదు గంటలన్నా బాగా నానబెట్టేసుకుంటే బాగా సరిపోతుంది. ఓకే అండి, వాటర్ పోసేసి ఇంకా నానబెట్టేసేయడమే. అదిగోండి, దోసపిండికి బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, మెంతులు అన్నీ కడిగి నానబెట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకునేటప్పుడు కొంచెం చల్లనీళ్ళతో మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా మనం అన్నం వేస్తుంటాం కదా, ఆ అన్నం మాత్రం వేయొద్దండి. ఎందుకంటే ఆల్రెడీ మనం వండింటాము. వండిన అన్నాన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టేసి అది ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం అస్సలు బాగోదు. అది మనకి కొంచెం ఇబ్బంది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ఇంకా వయసులో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అరగడానికి కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. వీలున్నంత వరకు అన్నం అట్లాంటివి వేయొద్దండి. ఓకే, ఇట్లా న్యాచురల్గా చేసుకొని తినండి. ఆల్రెడీ కొంచెం మిక్సడ్ దోశలు అంటూ వస్తుంటాయి కదా, అవి ఒకసారి చేస్తుంటాం, ఇవి ఒకసారి మనకి తింటే బాగుంటుంది. అంతేగాని అన్నము అవి ఇవన్నీ కలిపితే అసలు బాగోదు. ఏది ఎలా తినాలో అలానే తినే ప్రయత్నమే చేస్తారని అనుకుంటున్నాను. అంటే మేము మా పల్లెల్లో ఇలానే చేసుకుంటామండి, అందుకు నా అభిప్రాయం చెప్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఒక ఆరు గంట ఒక నాలుగు గంటలు ఐదు గంటలన్నా నానబెట్టేస్తాను, డిస్టర్బ్ చేయండి దీన్ని. ఓకే, బాయ్ అండి.
హలో అండి, ఇదిగోండి మళ్ళీ ప్రొద్దున్నే దోసపిండి నైట్ రుబ్బుకొని పెట్టుకున్నా కదా, ప్రొద్దున్నే పొంగిండేది. ఓకే, మనకి ఎంత కావాలో అంత గిన్నెలకు సపరేట్ తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని దోశలు వేసుకోవడమే. ఇందులో పల్లి చట్నీ దోశ వేసుకుని చూపిస్తా. ఓకే, పెనం హీట్ అయింది. గుండుగా స్ప్రెడ్ చేసుకోవడమే. మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి, వద్దన్నోళ్ళు స్కిప్ చేసేయండి. ఓకే, నేను లైట్గా వేసుకుంటున్నా. అంతే, దోశ తిప్పి తిరిగేసుకొని తినేయడమే. ఫుల్ వీడియో వచ్చేసి పెట్టానండి మన ఛానల్లో, చూడండి ఫ్రెండ్స్. Okay, bye.